మనిషి జీవితంలో కొన్ని క్షణాలు ఉంటాయి. అప్పుడు మనసు కదిలిపోతుంది. ఏదో ఒకరికి మన భావాలు చెప్పాలని తహతహలాడుతుంది. కాని ప్రతి విషయం బయటపెట్టడమే జ్ఞానం కాదు. కొన్ని విషయాలు రహస్యంగా ఉంచడమే మన జీవితానికి కవచం. కురుక్షేత్ర యుద్ధభూమిలో అర్జునుడు కూడా ఇదే సందిగ్ధంలో ఉన్నాడు. అప్పుడు శ్రీకృష్ణుడు అతనికి చెప్పారు, హే పార్థ, నీ మనసులోని అన్ని భావాలను ప్రపంచానికి చూపించవద్దు. ఎందుకంటే మౌనం కూడా ఒక శక్తి. ఆయన చెప్పిన ఏడు రహస్యమంత్రాలు మన జీవితాన్ని రక్షించే ఆత్మజ్ఞానం వంటివి. మొదటి మంత్రం, ఇంటి సమస్యలను బయటపట్టవద్దు. బయటి ప్రపంచం మలం కాదు, ఉప్పు చల్లుతుంది. రెండవ మంత్రం, నీ ధనాన్ని ప్రకటించవద్దు. ధనం రహస్యంగా ఉన్నంతవరకు సురక్షితం. మూడవ మంత్రం, నీ యోజనలను బయటపెట్టవద్దు. పనులు పూర్తి కాకముందే ప్రకటిస్తే వాటి శక్తి తగ్గిపోతుంది. నాలుగవ మంత్రం, నీ బలహీనతను ఎప్పుడూ చెప్పవద్దు. అది నీకు వ్యతిరేకంగా ఆయుధంగా మారుతుంది. ఐదవ మంత్రం, నీ దానాన్ని ప్రచారం చేయవద్దు. ప్రచారం చేసిన దానం పుణ్యం కాదు, ప్రదర్శన మాత్రమే. ఆరవ మంత్రం, మీ ఓటమి అవమానం బయటి చెప్పవద్దు. ప్రపంచం నీ దుఃఖానికి సానుభూతి చూపదు, దానిని నీపై ఆయుధంగా మార్చుకుంటుంది. ఏడవ మంత్రం, నీ భావాలను రహస్యంగా ఉంచు. భావాలు కూడా ధనంలాంటివే. వాటిని బయట పెట్టినప్పుడు వాటి విలువ తగ్గిపోతుంది. శ్రీకృష్ణుడు చివరగా అన్నాడు, హే అర్జున, నీ మౌనం నీ శక్తి. ఈ ఏడు రహస్యాలు నీ జీవితం యొక్క కవచం. దీన్ని ధరించు, ఎవ్వరూ నిన్ను బద్దలు చేయలేరు. పూర్తి వీడియో మెయిన్ ఛానల్లో ఉంది, దయచేసి అక్కడ చూడండి. ధన్యవాదాలు.